Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మంచి రుచిగా mushroom masala కర్రీని రెస్టారెంట్లో ఏ విధంగా టేస్ట్ వస్తుందో ఆ విధంగా చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందులోనే మష్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో చెప్పే టిప్స్ మిస్ అవుతారు. ముందుగా ఒక బౌల్లో Mushrooms అన్నీ వేసుకొని వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా పైన ఉన్న పొట్టు అంతా శుభ్రంగా చేతితో క్లీన్ చేసుకోవాలి, లేదా నైఫ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల Mushrooms కలర్ చేంజ్ అవ్వవు. ఇలా క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో 2 టమాటాలు, 1 ఇంచు అల్లం, 4 ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోండి. 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత తీసి సపరేట్ బౌల్లో వేసుకోండి. అదే కళాయిలో 1 స్పూన్ తాలింపు గింజలు, 1 స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ ఇంగువ, 2 టేబుల్ స్పూన్ పసుపు వేసి 1 నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీని వేసి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోండి. ఇలా కలిపి 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా అయ్యే టైంలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి కలుపుకోవాలి. గ్రేవీ అంతా ముక్కలకు పట్టేలాగా 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వండి.
ఇందులో 2 స్పూన్లు కొబ్బరి పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. కొబ్బరి పొడి ఆప్షనల్, ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. ఇంతే అండి mushroom curry. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.